నేను ఇక్కడికి వచ్చిందే నా డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి నా డ్రీమ్ ఏంటో చెప్పను లవ్ పారాడైజ్ ప్రపంచంలోనే బ్రహ్మాండమైన మ్యాజిక్ షో అలాంటి చోట నా ఇంకో డ్రీమ్ ని కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలని ఆశపడుతున్నాను చాలే పోవయా నీ పాటికి నువ్వు అక్కడికి రా ఇక్కడికి రా అంటూ నా బాస్ ఎక్కడ ఉంటాడో అక్కడ నేను ఉండక ఆయనే తీసుకురా ఆయన విఐపి రో కూర్చోబెట్టు నువ్వు వెనకాల కూర్చో సెవెన్ థర్టీ షార్ప్ ఐ విల్ కమ్ టు యూ వచ్చి చెప్తాను ఐఎమ్ Hey, come over. Hey cutie, shall we do magic together? Yeah. Can you help me out? Yeah. Ah. Can we make your toy bigger? Yeah, yeah, yeah. yeah, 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 yeah. Come, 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 come. Throw it inside. Come, come, come. come, come. This is one of my favorite box, the death box. Let's go. Uh, shall we do it one more time Yes. but this time i need a volunteer more than a volunteer i need a friend who can trust me because i'm gonna <laughs> stab his back me too. Mm? Um, mm, you too hmm? you not you darling oh. you He's sir calling you me yes what's your name sir i'm dr arjun shakaria you're from hyderabad telangana india For the last night, I would like to say a poem for my Telugu friend Dr. Arjun in Telugu. Italian of the East. Novo mutto kunna diagni gore. The hinci dharmam. ఆగ్రహించను నీ రాజక నీ అంతం కోరింది క్షణం Bargo? Bargo? Bargo?

ఒక పెద్ద మ్యూజిషియన్ చేయగలిగే మ్యాజిక్ షోని ఎటువంటి తడబాటు లేకుండా తెలివిగా మాయ చేశాడు కానీ అదే సమయంలో ఒరిజినల్ మ్యూజిషియన్ డేవిడ్ స్కేల్ కదా అతనికి ఎనిమిది గంటల పాటు మన స్పృహలోకి రానంతగా హెనీషియా ఇచ్చాడు మ్యాజిక్ తెలిసిన డాక్టర్ లేదా వైద్యం తెలిసిన మెజిషియన్ పట్టేద్దాం సార్ మీరుగా పట్టుకుంటే ప్రాణాలతో మిగులుతాడు పణికంఠ సార్ ఇలా క్రూరంగా మాట్లాడేవాడిని కూడా కొంచెం నమ్మచ్చుగా మాట్లాడేవాడి అసలు ఈ వ్యక్తికి ఈ కేసుకు సంబంధం ఉందని నువ్వు అనుకుంటున్నావా ఏంటి సార్ ఆయన చూడడానికి మంచి వాళ్ళ ఉన్నాడు స్టైల్గా ఉన్నాడు చక్కగా నడుస్తున్నాడు అలాంటిదే ఉండదు సార్ ఉంటుంది ఉంటుంది తప్పకుండా ఉంటుంది సార్ ఏంట్రైట్ మినిస్టర్ కదమ్మా బేబీ అరు అరు పెంచావబ్బా నేనాబ్బా హెల్త్ మినిస్టర్ తెలుసన్నా తెలుసు అరుగు పిఎం ప్రెసిడెంట్ సిఎం అందరూ ఫాలో చేసి ఆతాహై పోతాయి అని హిందీలో ఏవేవో మాట్లాడారబ్బా నేనే అవార్డు తీసుకున్న మాదిరి మాట్లాడారబ్బా స్కూటర్ లో మనమైన బా ట్రెండింగ్ సార్ ట్విట్టర్ గురించి అంటున్నారు మర్యాద మర్యాద అరుగు నువ్వు ఊహించింది ఒకటి అన్నగా నేను చేసి పెడతా ఏం కావాలో అడుగు అదేం వద్దన్నా గవర్నమెంట్ ఎందుకు గవర్నమెంట్ చెప్పేది గవర్నమెంట్ మన చూడదు గవర్నమెంట్ సారీ సార్ మరి గవర్నమెంట్ అంటే ఏందబ్బా ఎంతగానో మీరు ఆలోచించి ఆలోచించుంటారు గాని చెప్పండి ఫర్ ద పీపుల్ బై ద పీపుల్ ఆఫ్ ద పీపుల్ ఏం బర్గవ్ అవును అవును బర్గవ్ అన్న ప్రేమతో అంటున్నాడు బుద్ధిమంతుల రాజకీయాల్లోకి వచ్చే అన్న పట్టుపట్టాడు ఈ ఏడాది మెడికల్ కౌన్సిల్ ఎలక్షన్ లో నువ్వు హెడ్గా గా నిలుస్తావు గెలుస్తావు ఏ నాగనా పోల్దండి தூரிப்பேப்பு திரும்பிச்சு அரே தூரிப்பெப்பு திரும்பினாண்டே பாடு கல் பாப்ப ஊருக்கள் லோக்கல்ல அன்னி கல்லு அங்கே